Welcome our channel. జీవితంలో ప్రతి ఒక్కరూ అనేక ప్రయాణాలు చేస్తూ ఉంటాము. కొన్ని ప్రయాణాలు జ్ఞాపకాలని మిగిలిస్తే, మరికొన్ని ప్రయాణాలు చెరగని గుర్తులుగా జీవితాంతం మిగిలిపోతాయి. ఇంకొన్ని ప్రయాణాలు అనుభవాలను మరియు జీవితపు పాఠాలను నేర్పిస్తాయి. చదువుకునే టైంలో స్నేహితులతో చేసే ప్రయాణం జ్ఞాపకంగా మిగిలితే, పెళ్లి పీటలపై భర్తతో వేసే ఏడడుగుల ప్రయాణం జీవితాంతం చెరగని గుర్తుగా మిగులుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను ఎదుర్కోవడానికి చేసే ప్రయాణం అనుభవము మరియు పాఠాలను నేర్పుతుంది. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో అనేక ప్రయాణాలు చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉంటాము. నేను ఇల్లు చేరుకోవడానికి చేసే ఈ ఆటో ప్రయాణం నాకు కూడా కొన్ని గుర్తులను మిగిల్చిందన్నమాట. అంటే నా కళ్ళ ముందు ఇలా చెట్లు, కొండలు ఇవన్నీ కదిలిపోతూ ఉంటే మన జీవితంలో ఉన్న ప్రతి క్షణం కూడా ఇలాగే గడిచిపోతుందేమో అన్నట్టుంది. మీరు కూడా ఇలాంటి ప్రయాణాలు చేసి ఉంటే లైక్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.